హాయ్, Deyyala prapanchamలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. సరికొత్త హారర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. రక్త పిచాచి పార్ట్ 1 చూసిన వాళ్ళైతే వీడియో చూడండి. అలా పార్ట్ 1 చూసి 2 చూస్తే మీకు అర్థమవుతుంది స్టోరీ ఏంటన్నది. అలా శ్రీను అక్కడి నుంచి ఇంట్లోపడికైతే వెళ్ళిపోయాడు. వీళ్ళు కూడా ఇంట్లోపడికి వెళ్ళారు. సాయంత్రం 11 అవుతుంది. ఇంట్లో వాళ్ళందరూ పడకుండా ఒక ఏడుపు శబ్దం మళ్ళీ వినిపించింది. కేశవ పైకి లేచి ఎవరది అని బయటికి వచ్చాడు. ఇంతలోపు ఆ ఏడుపు చిన్న చిన్నగా పెద్ద పెద్దగా వినిపిస్తుంది. అని ఏడుపు శబ్దం వినిపిస్తుంది. బయటకు వచ్చి కేశవ టార్చ్ లైట్ వెలిగించి అలా ఇంటి ముందు వింటెనక్కి వెతుక్కొని ఊర్లో అంటూ ఊర్లోకి అలా టార్చ్ లైట్ వేసుకుని అలా వెళ్తూ వెళ్తూ అరుస్తూ ఎవరది, ఏమైంది అని అరుస్తూ వెళ్తున్నాడు. కొంచెం దూరంలో కేశవకి ఆ చీకటిలో అలా ఏదో కనిపిస్తుంది. అలా ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చెట్టు చాటు నుంచి చూస్తున్నాడు. ఆ యొక్క రక్త పిచాచి ఆ కేశవకి కనిపించింది. అంతే, ఆ టార్చ్ లైట్ వదిలేశాడు. ఆ దెయ్యం చూసింది. కేశవాని చూసి తప్పించుకోలేవు అని ఎక్కిరి నవ్వు నవ్వుతూ కేశవ వైపు వస్తుంది. ఆ కొరువు పిచాచిని చూసి కేశవ ఇంకా భయపడిపోతున్నాడు. ఆ రక్త పిచాచి ఎలా ఉందంటే గంభీరమైన మొహంతో, రక్తం పళ్ళతో, జుట్టు విరబోసినట్టు అలా ఎదురికి వస్తుంది. కేశవ ఆ టార్చ్ లైట్ అక్కడే వదిలేసి పరిగెడుతున్నాడు. ఆ దెయ్యం వెనకాల కేశవ కేశవ అని అరుస్తూ వెనకాల వస్తుంది. అది చూసిన నేను ఇంకొంచెం మా గొంతేలమ్మను మొక్కుకొని ధైర్యం కూడగట్టుకుని కేశవ అలా ఊర్లోకంటూ పరిగెట్టాడు. అక్కడే ఉన్న ఆలయంలోకి కేశవ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ దెయ్యం ఆలయం బయటే ఆగిపోయింది. కేశవ ఊపిరి తీసుకుని, అమ్మో ఇంత భయంకరంగా ఉందేంటి దెయ్యం, అమ్మో క్షణంలో తప్పించుకున్నాను, అంతా ఈ దేవుడి దయ్య అని ఆ దైవానికి మొక్కుకొని అక్కడే కూర్చున్నాడు. ఇంతలోపు ఉదయం అయ్యింది. శ్రీను అయితే కొడుకు కేశవ కోసం నెతుక్కుంటున్నాడు. కేశవ అయితే అక్కడ లేడు. ఊరందరినీ అడుగుతూ అలా నడుచుకుని వస్తున్నాడు. ఇంతలోపు గుడి బయట కేశవ గుమ్మాన్ని పట్టుకుని పడుకోవడం చూసా శ్రీను వెంటనే సైకిల్ అక్కడ పడిసేసి, అరే కేశవ కేశవ ఏమైందిరా, ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు అని అడగడంతో, అది నానా నానా అది అని తడబడుతుంటే, సరే సర్లే త్వరగా ఇంటికి వెళ్దాం, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం, ఇక్కడొద్దు అని చెప్పడంతో ఆ సైకిల్ తీసుకుని కేశవ కొడుకును పట్టుకుని శ్రీను ఇద్దరూ కలిసి అలా బయలుదేరి ఇంటికైతే వచ్చేసారు. ఇంటికి వచ్చేసిన తర్వాత శ్రీను అడిగాడు కేశవుని, అసలు ఏం జరిగిందిరా రాత్రి అని. ఇదంతా చెప్పడంతో కేశవ శ్రీను భయపడుతూ ఉండిపోయాడు. ఇంత జరిగిందా అని ఆశ్చర్యంగా ఉండిపోయాడు. ఇంతలోపు ఇదంతా మాట్లాడుకుంటున్న తర్వాత అటుగా ఒక డప్పులు వాయించుకుంటూ ఒక డప్పువాడు అలా మోగించుకుంటూ వెళ్తున్నాడు. ఏంటి డప్పు అని బయటకు వచ్చి చూశారు. అందులో ఒకతను ఊరి చాటింపు వేస్తున్నాడు. ఏమని అంటే, అఘోరీలొచ్చారు, ఊరికి అఘోరీలొచ్చారు, అందరూ పంచాయతీ కాడికి రండి, గ్రామ ప్రజలందరూ పంచాయతీ కాడికి రండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీను కూడా సరే నాన్న నేను అక్కడికి వెళ్ళొస్తాను, ఇంటి నుంచి బయటికి రాకు భార్య పిల్లలకి చెప్పి అక్కడే ఉన్న కండువ వేసుకుని ఊర్లోకైతే వెళ్ళాడు శ్రీను. ఊరు పంచాయతీలో చిన్నవాడి నుంచి ముసలివాడు దాకా అందరూ అక్కడే ఉన్నారు. ఆడపిల్ల అందరూ అక్కడే ఉన్నారు. అక్కడ అలా నుంచుని ఏం జరుగుతుందో చూస్తున్నారు. నలుగురు అఘోరీలు ఉన్నారు. అక్కడ శ్రీను కూడా నుంచున్నాడు. ఏమైంది, మన ఊరికి అఘోరీలు వచ్చారెందుకు అని అడగడంతో మన ఊరి ప్రెసిడెంటే ఈ అఘోరీలను తీసుకొచ్చాడు అని చెప్పడంతో అందరూ సైలెంట్గా అలా అఘోరి వైపు చూస్తున్నారు. అందులో ఉన్న ఒక పెద్ద అఘోరి ముందుకు వచ్చి, ఆపద ఆపద, మీరు చేసిన అన్యాయపు ఆపద అని అరుస్తున్నాడు. అందులో ప్రెసిడెంట్ ముందుకొచ్చి, చెప్పు స్వామి, మేమేం చేయాలి, ఈ ఆపద నుంచి బయటపడడం ఎలా? <laughs> బయటపడతారా, తప్పు చేశారా మీరు, ఊరు మొత్తం వల్లకాడైపోతుంది అనడంతో, స్వామి అలా అనకండి స్వామి, మా ఊరు మొత్తం మీ కాళ్ళ మీద పడతాం స్వామి, మీరేం చెప్తే అది చేస్తాం స్వామి అని ఊరు జనం అనడంతో అఘోరి పైకి లేచి ఇలాగని చెప్పాడు. సరే, ఈ వారం అమావాస్యకి పూజ చేస్తాను నేను. ఆ పూజలోపు మీరెవ్వరూ పనులకి వెళ్ళకూడదు, ఇంటి నుంచి బయటికి రాకూడదు అని చెప్పారు. అయ్యో స్వామి, మాకు పూట గడవదు స్వామి అని ఒక అతను బయటకు వచ్చాడు. అఘోర ఇలాగని అన్నాడు, బంధనం అభిబంధనం, ఊరి మొత్తం బంధనం అని గట్టిగా అరుస్తూ అక్కడ గట్టిగా నవ్వుతూ, నేను చెప్పింది చెయ్యండ్రా అని చెప్పి అక్కడే స్వామీజీ కూర్చున్నారు. అనడంతో, ఆహ్ మూర్ఖుడా, మీకోసం మేము దిగొస్తే మీరు మా కోసం ఎంత కూడా చేయలేరా, ఆ పిచాచి మీ ఊరు మొత్తం చంపేస్తుంది అనడంతో ఊరు మొత్తం కూడా సరే స్వామి, మీరు చెప్పినట్టు మేము చేస్తాం స్వామి, మీరేం చెప్పినా మేము చేస్తాం స్వామి అనడంతో అక్కడే ఉన్న అఘోరిలో ఒక అతను ముందుకొచ్చి ఇలాగని చెప్పాడు. నల్ల నువ్వులు తీసుకోండి, ఒక కోడిని తీసుకోండి, అలాగే తెల్ల ముగ్గు తీసుకుని మీ ఇంటి ఊరు చుట్ల గీత గీయండి, చిన్న రంధ్రం కూడా లేకుండా గీత గీయండి. ఆ నల్ల నువ్వులు ఇంటి ముందు పారబోసి కోడి రక్తాన్ని మీ ఇంటి మీదకి విసిరండిరా అని చెప్పాడు. స్వామి, ఇలా చేస్తే మేము బయటపడతామా అని ఊరు జనాలు మొత్తం అడిగారు. అందులో ఉన్న అఘోర ఇలాగని చెప్పాడు, ఇది తాత్కాలికమేరా, ఇంకా అసలైన పూజ ఉంది. అది అమావాస్య ఈ వారంలో నేను చేస్తాను. మీ ఊరికి పట్టిన శని పోతుంది, ఆ పిచాచి బూడిదై గాలిలో కలిసిపోతుందిరా అని చెప్పడంతో ఊరి జనాలకు మొత్తం ధైర్యం వచ్చింది. స్వామి చెప్పినట్టే ఇంటి ముందు ఎవరింటి ముందు వాళ్ళు గీతలు గీసుకొని నల్ల నువ్వురాలు వేసుకుని ఇంటిపైన కోడి రక్తం చిమ్మారు. అలా ఒక వారం పాటు ఎవరు బయటికి రాలేదు. ఆ పిచాచి అరుస్తూ కేకలు వేస్తూ ఏడుస్తూ బయటికి రండిరా, నాకు సాయం చెయ్యండిరా అని అరుస్తూ అక్కడే తిరుగుతుంది. ఊరి జనాలు మొత్తం దాని అరుపులకి గోలలకి తట్టుకోలేక చెవులు గట్టిగా మూసుకుని భయంతో ఇళ్లల్లోనే ఉండిపోయారు. అలా ఉదయం అయ్యేసరికి శ్రీను ఇలాగని చెప్పాడు, రేపే అమావాస్య, ఈ రోజు రాత్రే అమావాస్య అంటే అఘోరీలు ఈ రోజుకే మన ఇంటికి వస్తారు అని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు ఊరి జనాలు మొత్తం. ఇంటి దిగ్బంధన తొలగిపోయింది. ఆ రోజు సాయంత్రం వేళ అఘోరీలు ఊరిలోకి అడుగుపెట్టారు. అందరూ చెప్పినట్టే చేయడంతో పూజ మొదలుపెట్టారు. నలుగురు అఘోరాలు ఎదురెదురుగా కూర్చుని హోమం చేస్తూ మంత్రాలు చదువుతున్నారు. అక్కడ పెద్ద స్వామీజీ అలా నుంచుని మంత్రాలు చదువుతూ ముగ్గు వేస్తున్నాడు. ఇలా స్వామీజీలు చేస్తుండగా ఊరు జనాలు మొత్తం చూస్తూ చెవులు కొనుక్కుంటూ అక్కడ అలా నిలబడిపోయారు. రాత్రి అవడంతో స్వామీజీ ప్రజలను రక్షించాలని చెప్పి ఆ ప్రజల చుట్టూ రక్షణ కవచం కింద ఒక గీత గీశాడు. ఇది దాటి ఎవరూ రావద్దు, ఇది దాటి ఎవరూ లోపలికి వెళ్ళొద్దు, అంతా నాశనం అయిపోతుంది అని చెప్పి స్వామి వెళ్ళి పూజలో కూర్చున్నారు. పూజలు అలా చేస్తుండగా ఆ పిచాచి నన్ను బంధిస్తారురా, ఎలా బంధిస్తారో చూస్తానుగా అని వెక్కి నవ్వు నవ్వుతూ అక్కడే తిరుగుతుంది. ఇంతలోపు స్వామీజీ పూజ చేసి అక్కడే ఉన్న కుంకుమ హోమంలో వేసి నిమ్మకాయకి మేకుగుచ్చి అందులో పడవేయగానే ఆ పిచాచి చాలా కేకలు వేస్తూ అరుస్తూ మంట మంట అంటూ ఆ ముగ్గులో కంటూ వచ్చేసింది. అలా మంత్రాలు చదువుతూ వెళ్ళు, ఈ ఊరిని వదిలే వెళ్ళు అని మంత్రగాళ్ళు అరుస్తున్నారు. అఘోరి ఇలా చదువుతూ
ఓం భగభుగే భగను బాగోదే
అని చదువుతూ అలా చూస్తున్నాడు. చూస్తుండగా ఆ దెయ్యం వద్దు వద్దు, నేను వెళ్ళిపోతాను, ఈ ఊరిని వదిలేస్తాను, వద్దు నన్ను హింసించొద్దు అని రక్త పిచాచి వేడుకుంటుంది. అందరూ అలా భయపడుతూ చూస్తున్నారు. ఊరి జనాలు మొత్తం దాన్ని చూసి వణుకుపోతున్నారు. రా రా దెయ్యమా రా అని బాటిల్ మూత తీసి అలా పెట్టగానే ఆ దెయ్యం వస్తుండగా శ్రీనివాస్ అని ఒక వ్యక్తి దూరాన్ని నుంచి వస్తున్నాడు. ఈ ముగ్గులో ఉన్న వాళ్ళందరూ అరే రాకురా రాకు, దెయ్యం చంపేస్తుంది, వెళ్ళిపో వెళ్ళిపో అనడంతో ఆ రక్త పిచాచి వెనక్కి తిరిగి చచ్చిపోతావురా అని ఆ ముగ్గులోంచి మాయమై ఆ యొక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళి గట్టి గట్టిగా నవ్వుతూ అతని పీకను పట్టుకొని రెండు చేతులతో తల నుంచి మొండు వేరు చేసింది. అదంతా చూసిన స్వామీజీలు ఇంకా కట్టడి చేయలేమని తెలిసి మంత్రాలు గబగబా చదివి దాన్ని ముగ్గులోకి లాక్కొచ్చారు. ఆ రక్తం తింటూనే తాను హా హా నన్నేమీ చేయలేరురా, ఏమీ చేయలేరు అని అరుస్తుండగానే అక్కడే ఉన్న స్వామికి కోపం వచ్చి భస్మం తీసి భస్మం చేసేశాడు. ఆ దెయ్యం ఉన్న పలంగానే అక్కడే బూడిదలా మిగిలిపోయింది. ఊరి జనాలు మొత్తం ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆ పిచాచి పీడ వదిలిందని ఇంకా ఆ అఘోరి చెప్పారు మాకు. ఆ పిచాచి పీడైతే పోయింది. ఊరు మొత్తం ప్రశాంతతతో నిండిపోయింది. కేశవ ఎప్పట్లాగే పట్నం వెళ్ళిపోయాడు. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన Deyyala prapanchaన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో, మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.